హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. గజేంద్రుడు ఈ విధంగా ప్రార్థించాడు. అయిపోయింది, నాకు మూర్ఛ కూడా వచ్చేస్తూ ఉంది, శరీరం అలసిపోయింది, దేహం డస్యను, రావే కావకదే వరద. వరద అంటే మీ వరాలిచ్చి అభయమిచ్చి వచ్చి కాపాడేవాడువు అని విన్నాను, కనుక వచ్చి కాపాడు. కాపాడకపోతే నేను ఇంకా అయిపోతాను, నేను అయిపోతే నేను నేను పిలవలేను, పిలవకపోతే అయిపోయింది. అక్కడికి ఏమైపోయింది? పోతుంది. పుట్టట నిజము, పోవుట నిజము, జాతస్య ధ్రువం మరణం అని. సరే, గజేంద్రుడికి ఇవన్నీ తెలుసు కదా, భగవద్గీత చదవలేదు గజేంద్రుడు. గజేంద్రుడికి ఎవరు చెప్పారు, ఆయన ప్రార్థిస్తాడు. రావే వరద, ఇప్పటికీ ఆయన పేరు తెలియదు ఇంకా కూడా. రావే వరద కరుణించవే భద్రాత్మక, ఓ దివ్య దేహస్వరూపం కలిగిన వాడ, సకల కోటి సూర్యకాంతి ప్రభాసమానమై దివ్య తేజస్సుతో ప్రకాశించేటటువంటి దివ్య సౌందర్యముతో సృష్టి అంతా నీలో ఉండి నిండి ఉండి నీ నేత్రాలు కమల నేత్రాలు, కమలనయనుడు, కమలాక్షుడవు, కమలేశ్వరుడవు, రమాపతివి, ఇన్ని పేర్లు నీకున్నాయి. ఇంకా నేను చేసేదేముంది? నువ్వు రక్షించకపోతే నేను పడిపోయేది ఖాయము. మానవులు కూడా ఇంతే, గడిచినంతకాలం నాకంటే వీరుడు లేదు, ఇట్లా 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 అనేక రకాలుగా అంటుంటారు. నేను ఏం చేస్తానో చూడు. ఏం చేస్తావు? ఏం చేసేదేముంది? చేసేది నువ్వేం చేసేయాల్సిన పని లేదు, చేయాల్సిందేదో జరిగిపోయి ఉంటుంది. అర్జునుడు బావా వీళ్ళ నేను చంపలేను అంటే యుద్ధరంగంలో, ఒరే అమాయక పిచ్చివాడా, నువ్వు ఏం చంపేది, నువ్వు ఒట్టి అమాయకుడుగా ఉండవు, వాళ్ళ చావు నేను ఎప్పుడు నిర్ణయం చేశాను, వాళ్ళు చనిపోయినారు కూడా. అంటే వాళ్ళకి చావుని అందరి చావులు నిర్ణయించబడి ఉంటుంది, పుడతానే ఎప్పుడు పోవాలో రాసి పెట్టేసి ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు చనిపోయిన వాళ్ళు, ఆ చనిపోయిన వాళ్ళని నువ్వు చంపేది ఏముంది? కాకపోతే భౌతికంగా నువ్వు నీ అస్త్రాలు ఉపయోగించాలి తప్పితే చూడు నా లోపల వాళ్ళు ఎప్పుడు పుట్టారు ఎప్పుడు పోతారు అంతా కనబడుతుంది. ఇది మనం తెలియకుండా అజ్ఞానంతో నేను వీరుణ్ణి, నేను అంత మోసాలతో కుట్రలతో కుతంత్రాలతో ఇవే నా జీవిత లక్ష్యం అనుకుంటే, పరమాత్ముడు దయామయుడైన పరమేశ్వరుడు ఎప్పుడు కూడా దుర్గుణాలను, చెడు గుణాలను, చెడు ప్రవృత్తిని అనేక రకాలుగా అందరినీ బాధించే వాళ్ళని ఆయన ఎంతో కాలం క్షమించడు. దానికి ఒక సమయం వస్తుంది, అప్పుడు శిక్షిస్తాడు. ఎందుకు ఆ బాధ మనకు? కనుక ఆయన శరణు వేడుకుంటూ ఆనందిస్తూ మనం హాయిగా ఉంటే చాలు కదా.
అని అనుకుంటే ప్రతి ఒక్కరూ లోకమే ఆనందమయమవుతుంది. మానవ జీవితమే ఒక ప్రశాంతమైనటువంటి ఆకాశము ఎంత నిర్మలంగా ఉంటుందో, నిశ్చలంగా మబ్బులు లేనప్పుడు అలా ఉంటుంది. ఆ విశాలమైన ఆకాశం మనకు హృదయంగా మారిపోతుంది. అప్పుడు ప్రేమించడమే తప్పితే ద్వేషించడానికి మనుషులు ఎవ్వరూ ఉండరు. ద్వేషము అనే దానికి తావే ఉండదు. ఎందుకు? అందరూ ప్రేమ స్వరూపులైపోతే ఎవరిని ద్వేషించాలి? కనుక ద్వేషము ప్రేమ తేల్చుకోవాల్సింది మన మనస్సు, మన లోపల ఉండేది. దానిని మనం బయటికి లాకపోతే ఎప్పటికీ మారలేం. మారితే చివరిలో కొంచెం ఆనందంగా ఉంటుంది. గోవింద గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయవర పరిపాలక, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నమో కృష్ణ నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు.